ఫస్ట్ డ్రాప్స్ ఎలా ఓపెన్ చేయాలో తెలుసుకోవాలి. నేనైతే చిన్నప్పుడు పిన్నీస్తో ఓపెన్ చేసేదాన్ని. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వినండి. ఐ డ్రాప్స్కి వచ్చినటువంటి క్యాప్లో లోపల ఒక పిన్నీస్ లాగా చిన్నగా ఉంటుంది, దాంతోనే మనం ఓపెన్ చేయాలి. ఇది ఎలా అంటే మనం ఒక వైపుకి తిప్పితే మూత లూజ్ అవుతుంది, ఇంకో వైపుకి తిప్పితే మూత టైట్ అవుతుంది. అలా టైట్ సైడ్ అంటే యాంటీ క్లాక్ వైజ్ అంటే ఇంకా బిగుసుకునే సైడ్కి తిప్పాలి. అలా గట్టిగా తిప్పినప్పుడు ఆటోమేటిక్గా ఐ డ్రాప్స్కి హోల్ పడుతుంది. అలా మాత్రమే ఓపెన్ చేయాలి. ఇక్కడ ఈ ప్యాకెట్ మీద కూడా ఇచ్చున్నారు దాన్ని ఎలా ఓపెన్ చేయాలని. అంటే పిన్నీస్ కానీ ఇలాంటివి యూజ్ చేయకుండా ఆ క్యాప్లో లోపల ఉన్న దాంతోనే ఇంకొంచెం బిగుసుకునేటట్టు తిప్పితే చిన్న హోల్ పడుతుంది. అలా డ్రాప్స్ వేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి మనము ఈ డ్రాప్స్ యూస్ చేస్తున్నప్పుడు ఏ డ్రాప్స్ అయినా సరే ఐ డ్రాప్స్ యూస్ చేసేటప్పుడు ఆ కంటికి ఇరిటేషన్ అలాగే ఉన్నా లేకుంటే ఎక్కువ అవుతున్నా కూడా డాక్టర్ని కలవాలి. టిప్లో నుంచి మనం ఐ డ్రాప్స్ వేసుకుంటాము కంట్లోకి. దీన్ని మనం అనవసరంగా చేతులతో టచ్ చేయకూడదు, అంటే నీట్గా ఉండాలి. ఈ టిప్ దగ్గర చేతులతో టచ్ చేయకూడదు. ఇంకా మనం డ్రాప్స్ వేసుకుంటే ముందర హ్యాండ్స్ ఎంత నీట్గా ఉంటే అంత మంచిది. ఎక్స్పైరీ డేట్ అయితే అందరూ చూసుకుంటారు, ఇదైతే అందరికీ ఐడియా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఓపెన్ చేసిన వన్ మంత్ లోపల ఈ డ్రాప్స్ యూజ్ చేయాలి. ఈ పాయింట్ ఇక్కడ కూడా రాసున్నారు. అంటే మనం ఎక్స్పైరీ డేట్తో సంబంధం లేకుండా ఓపెన్ చేసినాక ఒక నెల వరకు మాత్రమే మనం ఐ డ్రాప్స్ వాడాలి. తర్వాత అవసరమైతే మళ్ళీ వేరే కొత్తది తెచ్చి వాడాలి. ఎందుకంటే ఓపెన్ చేసేసి ఉంటాం కాబట్టి ఈ ఐ డ్రాప్స్ బ్యాక్టీరియాతో కంటామినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఈ ఐ డ్రాప్స్ మళ్ళీ యూజ్ చేస్తే కంటికి వేరే రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల ఈ జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా పిల్లల విషయంలో మాత్రం ఈ జాగ్రత్త తప్పకుండా పాటించాలి. పెద్దవాళ్ళు కూడా వన్ మంత్ లోపే యూజ్ చేసుకోవడం అన్ని విధాలుగా మంచిది.